హలో అండి, బంగారం అంటేనే ఇప్పుడు భయమేస్తుంది. ఎంత రేటు పెరిగిందో కదా. మీరు కొన్నప్పుడు బంగారం ఎలా అయితే ఉన్నదో లైఫ్ టైం అలాగే మెయింటైన్ చేయాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అయిపోండి. మీ బంగారం ఏదైతే ఉంటుందో వాటిని తీసుకోవాలి. అలాగే కొంచెం వేడి నీళ్ళని ఒక గిన్నెలోకి వేసుకొని ఇట్లాగా షాంపూ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. మీ దగ్గర ఉన్న ఆర్నమెంట్స్ మీరు ఏవైతే క్లీన్ చేయాలనుకుంటున్నారో వాటిని మంచిగా ఇట్లాగా వేడి నీళ్ళలో ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేయండి. ఆ తర్వాత ఏదైనా పాత బ్రష్ ఒకటి తీసుకొని నీట్గా క్లీన్ చేయండి. ఇక్కడ వేడి నీళ్ళలో నానపెట్టడం వల్ల చాలా డస్ట్ పోతుంది. ఆ తర్వాత మీ బంగారం ఎప్పుడు మెరుస్తూ చక్కగా నీట్గా ఉండాలి అంటే ఇట్లాగా షాంపూ నీళ్ళతో కడిగాం కదా, నార్మల్ వాటర్తో ఒకసారి క్లీన్ చేసి ఆ తర్వాత పసుపు వేసేసి ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని ఇట్లాగా ఒక రెండు నిమిషాల పాటు డిప్ చేసి ఆ తర్వాత అదే పసుపు మొత్తం కూడా ఇట్లాగా పసుపుతో బ్రష్ పెట్టి నీట్గా రుద్దారు అంటే ఎంత మంచిగా మెరుస్తాయో.
బంగారం.
ఒకసారి నార్మల్ వాటర్తో క్లీన్ చేసి పొడి క్లాత్తో ఒకసారి నీట్గా మొత్తం తడి లేకుండా తుడుచుకోండి. ఆ తర్వాత వైట్ కలర్ క్లాత్తో నేను చూపించినట్లుగా మడత పెట్టి బీరువాలో పెట్టుకున్నారు అంటే చాలా రోజులు రంగు మారకుండా ఉంటుంది. వైట్ క్లాత్లో పెట్టడం కంపల్సరీ. మీకు నచ్చితే లైక్ చేసేయండి.